Hello guys, I'm Maha. బాదం గీర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇంట్లోనే చాలా చక్కగా కమ్మటి టేస్ట్తో బాదం మిల్క్ మనం తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీగా. లీటర్ పాలు తీసుకోండి, స్టవ్ మీద పెట్టండి. స్టవ్ కూడా లో ఫ్లేమ్లో ఉండేలాగా చూసుకోండి. పాలు బాగా మరిగి చాలా చిక్కగా అవ్వాలి. అది ఎంత దగ్గరగా పాలు అయితే మనకంత తిక్కగా బాదం మిల్క్ వస్తుంది. సో అందుకని మినిమం ఒక 20 మినిట్స్ వరకు పాలు అనేవి మరగాలి. పాలు మరిగేలోపు ఇంట్లో మాకు టీ పెట్టే టైం అయింది. సో నేను టీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
టీ పక్కన పెడితే మా ఆయన మొక్కజొన్న పొత్తులు కాల్చమన్న వెనకాల తిరుగుతున్నారు. ఈ కాల్చి ఇచ్చే వరకు నన్ను వదిలిపెట్టరు ఇప్పుడు. సో కాల్చి ఇచ్చేయాలి. నాకైతే పొత్తులు అంటే కేర్ ఆఫ్ పిఠాపురమే, అక్కడ చాలా బాగుంటాయి. పాలు బాగా మరిగి చిక్కబడి సగానికి వచ్చాయి. ఇలా ఉంటేనే బాగుంటుంది బాదం గీరు. బాదం పప్పులు ఎంత నైట్ నానబెట్టి తొక్కలు తీసి పక్కన పెట్టాను. బాగా నానితేనే బాదం గీర్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. పేస్ట్ ఎంత మెత్తగా చేసుకుంటే బాదం మిల్క్ అంత టేస్ట్ వస్తుంది. కచ్చాపచ్చాలా కాకుండా బాదం పప్పుని మెత్తగా
పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని బాగా మరిగిపోయిన పాలల్లో వేసుకొని బాగా తిప్పాలి. పేస్ట్ చాలా మెత్తగా ఉండాలి. మిల్క్లో బాగా వేసిన తర్వాత గరిట ఆపకుండా తిప్పుతూ ఉండాలి.
పాలల్లో కలిపి.
అప్పుడే పాలల్లోకి ఈ పేస్ట్ అనేది మిక్స్ అవుతుంది. పాలు ఇంకాసేపు మరగాలి. ఇప్పుడు ఇందులో మనం కస్టర్డ్ పౌడర్, నాకు బటర్స్కాచ్ ఫ్లేవర్ ఉంది, వెనిలా ఫ్లేవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్కి నేను పౌడర్ తీసుకున్నాను. ఈ పౌడర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా తిప్పి ఆ లిక్విడ్ని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ఈ లిక్విడ్ని. కస్టర్డ్ పౌడర్ అనేది బాదం మిల్క్ ఫ్లేవర్ని ఇంకొంచెం టేస్టీగా చేస్తుంది. బయట కొనుక్కున్న బాదం మిల్క్ లాగే ఫ్లేవర్ వస్తుంది కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటే. అవసరం లేదు అని అనుకుంటే ఇది స్కిప్ చేయొచ్చు. కాకపోతే మీకు మంచి ఫ్లేవర్ రావాలి అంటే కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ బాడీలో ఇమ్యూనిటీ డెవలప్ అవడానికి పాలల్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి కలుపుకొని. ఇలా వేయడం వల్ల బాదం మిల్క్ గోల్డెన్ కలర్ వస్తుంది. పాలల్లో బాదం పేస్ట్ వేసాం కదా, బాగా మరుగుతుంది, చిక్కగా అవుతుంది. కలుపుతూనే ఉండాలి, గరిటె తిప్పుతూ ఉండాలి, లేదంటే పేస్ట్ అడుగుకెళ్ళిపోయి మాడు పడుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ లిక్విడ్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్కి షుగర్ వేస్తున్నాను. బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే షుగరు టేస్ట్ని బట్టి, లేదు అంటే మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది.
గరిట తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే కస్టర్డ్ పౌడరు పాలని బాగా తిక్కగా చేస్తుంది, ఉండలు కూడా కడుతుంది. అందుకని గరిట ఆపకుండా తిప్పుతూ ఉండాలి. బాదం మిల్క్ ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. అందుకని టైం ప్రాసెస్ ఎక్కువ. బాదం మిల్క్కి మరగడం, పాలు ఎక్కువ మరుగుతూ ఉండాలి, అదే టైం ప్రాసెస్ తీసుకుంటుంది. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ తక్కువే ఉంటాయి కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. సో ఓపికగా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు క్యాజూని కవర్లో వేసి కచ్చాపచ్చగా కొట్టాలి. ఉమెన్స్కున్న ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ తీర్చుకోవాలంటే కిచెన్లో ఎలాంటి కొన్ని పనుల ద్వారా తీర్చుకోవచ్చు. బాగా చితక్కొడితే క్యాజు ఇలా అయ్యింది. ఇప్పుడు బాదంని కూడా సేమ్ ప్రాసెస్లో చితక్కొట్టాలి. కొట్టు చితక్కొట్టు అనే ప్రోగ్రాంలో ఇప్పుడు నా చేతుల్లో బాదం పప్పు ఫినిష్ అయిపోతుంది. బాదం పప్పుని బాగా చితక్కొట్టి వదిలిన తర్వాత బాదం పప్పు పప్పులా కాకుండా పౌడర్లా అయింది. నా ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ ఆ మాత్రం ఉంటాయి. మనం చితక్కొట్టిన పప్పులన్నీ పాలల్లో వేసి బాగా కలియబెట్టాలి. ఇప్పుడు ఆ పప్పులు కూడా పాలల్లో కలవాలి, అది కూడా కాసేపు మరగాలి. ఈ మరగడం అనేదే ప్రాసెస్. అండ్ ఇప్పుడు ఇలాచి, మిరియాలు, షుగర్ మిక్స్ చేసిన పౌడర్ ఇది. ఈ పౌడర్ని కొంచెం తీసుకొని పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మీ స్లీపింగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి పోతాయి, అంటే నిద్ర బాగా పడుతుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయి. అండ్ పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు. ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుందన్నమాట ఈ పాలు ఇలా తాగడం వల్ల. బయట కొనే వాటిల్లో మనకి మిల్క్ ఏమి యాడ్ చేస్తాడో తెలియదు, వాటిలో వాడే ఇంగ్రీడియంట్స్ జెన్యున్గా ఉండవు. కాబట్టి మీరు ఇంట్లోనే తయారు చేసి పిల్లలకి ఇవ్వండి. ఇది చాలా ఎనర్జీ లెవెల్ సేవ్ చేసింది కాబట్టి వాళ్ళు స్కూల్ నుంచి రాగానే మీరు ఒక గ్లాస్ మిల్క్ ఇచ్చారు అంటే వాళ్ళకి చాలా ఎనర్జీ లెవెల్ సేవ్ అవుతాయి. అండ్ వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, హెల్తీగా ఉంటారు. సో ఇట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోండి. ఇంకెప్పుడు బయట బాదం మిల్క్ నాకు కావాలి అని అడగరు, అంత టేస్ట్ ఉంటుంది. అండ్ బాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇది బ్లెండ్ చేస్తే ఐస్ క్రీమ్ లాగా కూడా అవుతుంది పిల్లలకి. అండ్ నేను ఒక షార్ట్ వీడియోలో స్వీట్ కూడా చూపించాను, బ్రెడ్ స్వీట్, అట్లా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒకసారి స్టోర్ చేసుకున్నాము ఇంట్లో అంటే ఒక 1 వీక్ వరకు ఉంటుంది. కాబట్టి మీ కళలన్నీ చూపించి నచ్చిన ఐటమ్స్ అన్నీ తయారు చేసుకోవచ్చు ఇంట్లో. అండ్ ఇంకా ఏంటంటే పిల్లల బ్రెయిన్ హెల్త్కి ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవ్రీడే హాట్గా కూడా ఇవ్వచ్చు, ఇది వేడిగా కూడా తాగొచ్చు. యమ్మీ యమ్మీ badam milk ready అయిపోయింది.
ఈ బాదం మిల్క్ అయితే మా ఆయన కోసం చేశాను. మీరు ఎవరి కోసం బాదం మిల్క్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటప్పుడు పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. విడివిడిగా బౌల్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు, లేదా మొత్తం అంతా కలిపి స్టోర్ చేసి మీరు తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. కానీ నేనైతే విడివిడిగానే స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే ఎవరు కొట్టుకోకుండా ఎవరి వాటా వాళ్ళకి వచ్చేయాలి మరి. ఓకే గైస్, అగైన్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.